జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై జై శ్రీరామ్! జై శ్రీరామ్!
నా పేరు సూర్యరాట్నాల. దానధర్మ చారిటబుల్ పర్యవేక్షణలో దాతలు సహాయ సహకారాలతో ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి జిల్లా శ్రీ
అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం వేట్లపాలెం గ్రామ గ్రామస్తులు
అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం వేట్లపాలెం గ్రామంలో నూతనంగా నిర్మించబడుతున్న శ్రీ కోదండ రామాలయంలో ప్రతిష్ఠించేందుకు గాను రామ సీత లక్ష్మణ హనుమాన్ స్వామి వారి విగ్రహాలను గ్రామస్తులకు అందజేయడం జరిగింది.
అంబేద్కర్
విగ్రహదాతలకు మరియు విగ్రహదాతలకు గ్రామస్తుల తరపున, దానధర్మ చారిటబుల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మామూలు ఇలా కొడమంటారా, ఇలా కొడమంటారా? అంతే.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!